విగ్రహం ఉంటుంది మీనాక్షి అమ్మవారి విగ్రహం అంతే. చాలా చిన్న ముద్దుగా అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది. మరి కంచిలో కామాక్షిని చూస్తే మనకి ఎలా అనిపిస్తుంది తెలుసా? కామాక్షి అమ్మవారి దగ్గరికి శ్రీమాత్రే నమః. నమస్తే, నేను మీ Karthik. Welcome to to Sanatanam. మన ఇంట్లో కనుక ఒకవేళ మీనాక్షి అమ్మవారు అలాగే కామాక్షి అమ్మవారు ఉంటే మనకి ఎలా అనిపిస్తుందో మనం ఇప్పుడు మాట్లాడుకుందాం సరదాగా. మీనాక్షి అమ్మవారిని చూస్తే మనకి ఎలా అనిపిస్తుంది అంటే అమ్మవారు చిన్న పిల్లలాగా అలా నుంచి ఉంటుంది అనమాట. అంటే పిలవగానే పరిగెట్టుకుంటూ వచ్చేసేలా కనిపిస్తుంది అమ్మవారు. అంటే చిన్నపిల్ల నుంచి ఉంటే ఎలా ఎత్తుకుంటాను రా అమ్మ అంటే ఎలా పరిగెట్టుకుంటూ వస్తుందో అలా కనిపిస్తుంది అమ్మవారు. మీనాక్షి అమ్మవారు మనం మధురలో చూస్తే చాలా చిన్న విగ్రహం, మూడు అడుగుల విగ్రహం ఉంటుంది మీనాక్షి అమ్మవారి విగ్రహం అంతే. చాలా చిన్న ముద్దుగా అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది. మరి కంచిలో కామాక్షిని చూస్తే మనకి ఎలా అనిపిస్తుంది తెలుసా? కామాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మని ఎత్తుకుంటానమ్మ రా అమ్మ అంటే అమ్మవారు మనకి ఏమని చెప్తుంది తెలుసా? పెద్ద ఆవిడ ఒక మహారాజ్ఞి కదా, ఆమె ఏమంటుంది, నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, నువ్వేంటి అక్కడ ఉన్నావు, నీ పని ఏంటిది? మా ఆవిడ మనకి అలా ఇంట్లో ఒక మన పెద్దమ్మ ఉంటే ఎలా అనిపిస్తుందో అలా అనిపిస్తుంది అనమాట. ఆ పెద్ద మహారాజ్ఞిలాగా సింహాసనం దర్జాగా కూర్చుంటుంది, బాసిన బట్టలు వేసుకుని కూర్చుంటూ ఉంటుంది. ఆమె బాసిన బట్టలు దిగి నేను ఎత్తుకుంటాను రామ్మ అంటే ఆమె ఎత్తుకోరు అనమాట. దారా బాబు నువ్వే నా ఊళ్ళోకి వచ్చు కనీసం అని చెప్తాను మా అమ్మవారు. అమ్మ మనల్ని ఎత్తుకున్నాను అంటే ఆమె రా నువ్వే నా ఊళ్ళో కూర్చో అని చెప్తుంది. ఒకవేళ కనుక వీళ్ళిద్దరు ఈ రెండు క్యారెక్టర్స్ కనుక మన ఇంట్లో ఉంటే మనకి ఎలా అనిపిస్తుంది తెలుసా? మీనాక్షి అమ్మవారేమో ఒక చిన్న మన పిన్నిలాగా, అలాగే కామాక్షి అమ్మవారు మన పెద్దమ్మలా కనిపిస్తూ ఉంటారు ఇంట్లో. ఎందుకంటే ఇక కామాక్షి అమ్మవారు ఇక్కడ మొత్తం మహారాజ్ఞిలాగా అందరినీ శాసిస్తూ అలాగే తన బిడ్డల్ని పోషించుకుంటూ ఉంటుంది. మీనాక్షి అమ్మవారు కూడా మధురలో మహారాజ్ఞియే, కానీ ఆమె చూడగానే ఒక చిన్న ముద్దు బా చిన్న పిల్లలా కనిపిస్తూ ఉంటుంది అమ్మవారు మనకి. సో ఇదన్నమాట ఈ రెండు రెండు ఇద్దరికి డిస్కషన్ లో మేము సరదాగా ఈ విషయం గురించి మాట్లాడుతున్నాం ఇప్పుడు చెప్తున్నాను. ఇంకో విషయం గురించి మనం మాట్లాడుకుంటే ఈ యొక్క కామాక్షి అమ్మవారి చేతిలో ఎందుకు అభయముద్ర వరద ముద్ర కనిపించదు అని మనందరికీ డౌట్. ఆ అమ్మవారు జనరల్గా ఎలా ఉంటుంది, మనకి పాశం అంకుశం పట్టుకుని పుష్పబాణం పట్టుకుని అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉంటుంది కదా. సో ఇలా ఈవిడ ఎందుకు మనకి కనిపించదు అంటే అమ్మవారు మన పర్టికులర్ గా మనకి కనిపించాల్సిన అవసరం లేదు. అలా అభయముద్ర వరద ముద్ర అమ్మవారు మనకి దర్శనం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆమె యొక్క రెండు స్తనముల నుండి ఆమెకు రెండు కళ్ళ నుండి ఒక ప్రపంచం అంతా నడిపిస్తూ ఉంటుంది అమ్మవారు. సూర్యచంద్రుడు ఆమెకు నేత్రాలైతే ఇంకెందుకండి ఆమె ఆమె మనకి అభయముద్ర వరదముద్ర ఇవ్వడం. అలాగే ఆమె ఆమె కాళ్ళు పట్టుకునే వాళ్ళందరికీ కూడా ఇలాంటి కష్టాల నుంచి అమ్మ గట్టెక్కించగల శక్తి సామర్థ్యం అమ్మవారికి కలదనమాట. సో ఇలా కాంచీపురం అమ్మవారి గురించి మరిన్ని వీడియోస్ గురించి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానండి. ఎందుకంటే ఆ గుడి ఒక పెద్ద రహస్య కూటమి, ఆ గుడిలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయన్నమాట. వాటి గురించి మీకు చెప్పడానికి నాకు ఎంతో ఇష్టంగా అనిపిస్తుంది. మరిన్నో వచ్చే ముందు వీడియోల్లో ఆ గుడిలో ఉన్న ప్రతి ఒక్క రహస్యం గురించి మీకు డిస్కస్ చేస్తూ ఉంటాను. అంతవరకు మీరేం చేయాలో తెలుసు కదా, లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.